వాల్యుబుల్. సో ఆలస్యం చేయకుండా మా రైటర్స్ ముగ్గురికి కూడా వేదికపైకి welcome చెప్తూ, ఎస్ అజు గారు, ప్లీజ్ స్టార్ట్.
మెగాస్టార్ గారి హైయెస్ట్ గ్రాసింగ్ మూవీ ఫంక్షన్కి వచ్చినందుకు మీ అందరికీ నమస్కారం. నేను ఈ టీషర్ట్ యాక్చువల్లీ ప్రీ రిలీజ్లోనే కుట్టించుకున్నా, ఎందుకంటే నాకు ముందే తెలుసు ఇది ఎప్పుడు హిట్ అవ్వాలని నేను కోరుకోలే. ఎందుకంటే సూర్యుడు తూర్పున ఉదయించాలని కోరుకున్నంత కామెడీగా ఉంటుంది, మాకు ఆల్రెడీ తెలుసు ఇది ఎంత పెద్ద హిట్టో. చిరంజీవి గారికి డైలాగ్స్ రాయడం నాకు ఎలా అనిపించింది అంటే, ఇప్పుడు శివుడికి అభిషేకం చేస్తే అది మనం స్నానం చేయించినట్టు కాదు, మనం ధన్యమైనట్టు అలా ఫీల్ అయ్యా నేను. ఎందుకంటే చిరంజీవి గారే మమ్మల్ని ఇంత దూరం నడిపించారు ఒక మెగా ఫ్యాన్గా. ఆయన ఎందుకు గొప్పవారు అంటే ఆయన చాలా సాధించారు లైఫ్లో, కానీ ఒక గణేష్ పండగ రోజు ఒక చిన్న పిల్లోడు అందరి ముందు డ్యాన్స్ చేసి చిరంజీవి పాటకి వాడికి వాడు ఏదో సాధించాడన్న ఫీలింగ్ వచ్చిందంటే ఆ ఫీలింగ్ ఇచ్చిన మెగాస్టార్ ఎంతో గొప్పోడు. చిరంజీవి టికెట్స్ ఉంటే ఏ అమ్మాయి దగ్గరైనా పోయి సినిమాకి వస్తావా అని అడిగే ధైర్యం ఇచ్చాడంటే అంత గొప్పోడు చిరంజీవి. ఇలా అని ఇలా అని సగం మంది జనరేషన్ అంతా మేము అమ్మాయిలను బటాయించాం. చిరంజీవి గారు అంత గొప్పోరు మాకు. అయితే ఇండస్ట్రీకి వచ్చాక ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంతమంది వెనకాల మాట్లాడినా లేదు లేదు మనం డిసిప్లిన్కి వెళ్ళాలి, చిరంజీవి గారిని కలవాలి బేటా, చిరంజీవి గారిని కలవాలి బేటా అనుకున్నాం. ఆ రోజు ఈ రోజు వచ్చింది. అన్నయ్య, ఈరోజు మీ హైయెస్ట్ గ్రాసింగ్ సినిమాకి డైలాగ్స్ రాయడం అనేది ఆ శివుడు ఇచ్చిన వరంగా నేను భావిస్తున్నా. And when you are at peak you are always alone అంటారు. మీరు ఎక్కింది పర్వతం కాదన్నా, మీరు ఎక్కింది పల్లకి. మిమ్మల్ని నేను మోస్తూనే ఉంటాం, లైఫ్లో కిందకి దిగనీయం. ఒక మెగా ఫ్యాన్ అనిల్ రావిపూడి లాగా డైరెక్టర్ అయి మిమ్మల్ని మోస్తాడు, ఒక మెగా ఫ్యాన్ అజ్మా లాగా రైటర్ అయి మోస్తాడు, ఒక తిరుమల నాగ్, ఒక సాయన్న, ఒక ఉపేంద్ర అన్న, మేము మిమ్మల్ని మోస్తూనే ఉంటామన్న, కిందకి దిగనీయము. మాకు తెలిసి మీరు ఎప్పుడు పైనే ఉండాలి, దానికోసం ఎంత కష్టమైనా పడతాము. మేము కష్టాల్లో ఉన్నప్పుడు పైకి లేపిన చేయి మీది మీ చేయికి కంకణం వేస్తామన్నా. మాకన్నా గొప్పోడు అనిల్ అన్న మీ కిరీటం పెట్టారు అంతే. సో అనిల్ అన్న ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు ఆయన సినిమా థియేటర్కి ఫస్ట్ టైం తీసుకెళ్ళిన వాళ్ళ పేరెంట్స్కి నేను సలాం కొడుతున్నా. ఎందుకంటే ఈ హిట్ మళ్ళీ మెగాస్టార్ గారే బ్రేక్ చేస్తారు, కానీ ఈ కాంబినేషన్ వెంకటేష్ గారు అనిల్ అన్న కలిసి మెగాస్టార్ గారితో చేసిన కాంబినేషన్ మళ్ళీ రిపీట్ కాదు. క్యాలరీస్ వల్ల ఎనర్జీ వస్తుంది అనుకుంటారు మీరు, కల్మషం లేని మనసు వల్ల ఎనర్జీ వస్తుంది, అది వెంకటేష్ గారు. We love you so much sir, you're full of positivity, we love you so much. అయితే మా బాస్ అనిల్ అన్న అండ్ బాస్లకే బాస్ మెగాస్టార్ గారిని ఈ రోజు చూడడానికి మేము ఎంత ఎదురు చూసామంటే, మధ్యలో కిందకి లాగడానికి ప్రయత్నించిన వాళ్ళందరికీ ఒక్క నిమిషం మెగా ఫ్యాన్ లాగా మాట్లాడతా. మనమందరం ఒకే కొండ నుంచి కొన్ని రాళ్ళు పగిలి అక్కడ నీళ్ళల్లో పడ్డాయి, కొన్ని ఏమో చెట్టు నీడల్లో ఉన్నాయి, ఒక రాయి మాత్రం ఆ కొండపైనే ఉంది. డైలీ దాన్ని కొడుతున్నారు, సుత్తి పెట్టి కొడుతున్నారు. కిందున్న రాళ్ళు నవ్వుకుంటున్నాయి, ఆడేంద్ర దెబ్బలు తింటున్నాడు అని. ఈ నీడలో ఉన్న రాళ్ళు నవ్వుకుంటున్నాయి, ఏ అదేంద్ర దెబ్బలు తింటుందని. ఒకరోజు ఈ కిందున్న రాళ్లతో రహదారేశారు. ఆ దెబ్బలు తిన్న రాయి విగ్రహమై ఊరేగింపు అయ్యింది అదే రోడ్డు మీద. ఉలి దెబ్బ తిన్న వాళ్ళకే ఊరేగింపుకు అర్హత ఉంటుంది. ఆ ఉలి దెబ్బలు తిని మెగాస్టార్ గారు ఊరేగింపు అర్హత ఉంది, అదే మా అనిల్ రావిపూడి గారు కూడా. సో ఈ రోజు ఈ మూమెంట్ మేము ఎక్స్పీరియన్స్ చేయడానికి మెయిన్ కారణం సాహు గారు, సుష్మిత గారు. వాళ్ళ ద్వారా ఈ మూమెంట్ క్రియేట్ అయినందుకు చాలా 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 ఆనందంగా ఉంది.
Forbes magazine ఆదాయం బట్టి ధనవంతుణ్ణి డిసైడ్ చేస్తుంది, కానీ అభిమానం బట్టి చేస్తే మెగాస్టార్ కన్నా గొప్ప ఎవరు లేనే లేరు. Thank you very much, thank you very much. నేను అందరికీ చెప్దాం అనుకుంటున్నా, ఇన్ని రోజులు ఏవేవో మాట్లాడారు కదా, అవుట్ ఆఫ్ ఫామ్ కాదు, కొడితే అవుట్ ఆఫ్ the stadium. ఇది out of the stadium hit. ఈ ఛాన్స్ ఇచ్చిన అనిల్ రావిపూడి గారికి, సాయి అన్నకి thanks. And మేమందరం మెగా ఫ్యాన్స్ అందరం కలిసి మెగా ఫ్యాన్కి, మెగాస్టార్కి ఇచ్చిన చిన్న నైవేద్యం ఇది. మా ప్రసాదం తినాలని, ఆయన ఆకలి తీర్చడానికి కాదు, ఆయనకి హిట్ ఇవ్వడానికి మేమెవరం, మేము మెగా ఫ్యాన్స్ అంతే. Thank you.
Hello నమస్తే సార్. హలో సార్, ఒక చిన్న 3 లైన్లో ఓ పర్సనల్ చెప్తాను సార్. యాక్చువల్గా నేను ఇంటర్ చదువుతున్నప్పుడు ఇంట్లో ఇచ్చిన డబ్బులు కొంచెం కొంచెం దాచుకుని, మా అమ్మ అంటే చాలా ఇష్టం, అమ్మ పుట్టినరోజుకి ఓ చీర కొనిచ్చాను సార్. అయితే మా నాన్న అన్నాడు, నాకన్నా నువ్వంటే ఆడికి చాలా ఇష్టం, నీకు చీర కొన్నాడు, నా బర్త్డేకి సెకండ్ ఇచ్చాడు అంతే. అంటే మా అమ్మ చాలా ఆనందపడిపోద్ది పడింది, కానీ ఓ మాట అంది సార్, నువ్వంటే చాలా ఇష్టం ఆడికి నాకన్నా అని మా నాన్న అన్నప్పుడు, ఆడికి చిరంజీవి అంటే నాకన్నా ఇష్టం ఉంది. నేను అప్పుడు మీరంటే ఎంత ఇష్టం మా అమ్మ చెప్పింది సార్ నాకు. అండ్ మా అమ్మ బర్త్డే కూడా మీ తర్వాత ఆగస్ట్ 23 సార్. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ తెలుగు సినిమా అనేది ఒక పాల సముద్రం అయితే దాంట్లో అత్యున్నత స్థానం ఆదిశేషు అయితే, దాని మీద స్థిరంగా పడుకున్న మహావిష్ణువు మెగాస్టార్. సరే, ఆయన పడుకున్నారు కదా అని ఎవరైనా ఓవర్లుక్ చేస్తే ఇదిగో ఇలా విశ్వరూపం చూపించేస్తారు. అండ్ ఈ శివశంకర్ వరప్రసాద్ అనే అవతారం చాలా జనరేషన్స్కి గుర్తుండిపోతుంది. అండ్ సార్, మీ చాలా చెప్పాలి కానీ టైం లేదు సార్. ఒక్క with your permission sir, Prasad, we love you, you are like family. No no no, you are like more than family. And Venky సార్కి ఒకే మాట చెప్పాలంటే, పచ్చిమిరపకాయ రస్మలాయి కలిపిన కాంబినేషన్ మా Venky sir. And Anil sir, ఆయనతో నాకు ఇది మూడో సినిమా సార్. ఆయన దగ్గర నుంచి చాలా, ఆయన చూస్తే చాలా చాలా విషయాలు తెలుసుకున్నాం, కానీ ఒక్క బ్రహ్మాస్త్రం లాంటి ఒక లైన్ ఒకటి నేర్చుకున్నాను సార్. మన వాళ్ళందరూ మన చూసి తలెత్తుకునేలా చెయ్యాలి అంటే మనం తలదించుకుని పని చేయాలి అంతే. ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది అది. అండ్ నాకు ఈ అవకాశం, మీ ముందు నిలబడి మాట్లాడే అవకాశం నాకు ఇవ్వడానికి కారణం మా సాయి అన్న. అండ్ thank you Sai అన్న very much, and thank you sir.
గుడ్ ఈవినింగ్ అండి. అనిల్, లాస్ట్ టైం 2 మాటలు మాట్లాడాను, ఇప్పుడు 3 మాటలు మాట్లాడతా. సార్, మనందరికీ సంక్రాంతి పండుగ 3 రోజులు వస్తుంది ప్రతిసారి, కానీ ఈసారి మనకి చాలా పెద్ద పండుగ వచ్చింది, శంకర్ వరప్రసాద్ సంక్రాంతి. సార్, అనిల్ ఏ టైంలో పెట్టాడో కానీ మీ ఒరిజినల్ పేరు, అందులో ఏదో మ్యాజిక్, ఒక పవర్ ఉంది సార్. శంకర్ థియేటర్లలో శివతాండవం చేశారు. వరప్రసాద్ డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబ్యూటర్లకి, ప్రొడ్యూసర్లకి అందరూ కూడా వరాలు కాసులు కురిపించారు. మా అనిల్కి ఒక రేంజ్ రోవర్ ఇచ్చారు. అండ్ విక్టరీ వెంకటేష్ గారు, క్రికెట్ లాంగ్వేజ్లో చెప్తాను, లాస్ట్ 2 ఓవర్లు వచ్చినా కానీ ఇంపాక్ట్ ప్లేయర్ లాగా వచ్చిన ప్రతి బాలు 6 కొట్టారు. ఈ విజయంలో మీది కూడా చాలా ముఖ్యమైన భాగం ఉందండి. అండ్ సాహు గారికి అండ్ సుస్మిత కొణిదెల గారికి చాలా thanks అండి. అనిల్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you. And one more thing Anil గురించి చెప్పాలి. వరుసగా 3 హిట్లు కొడితే హ్యాట్రిక్ అంటాం, అలాంటిది 3 3 9 కొడితే ట్రిపుల్ హ్యాట్రిక్ అంటాం. సింపుల్గా అనిల్ రావిపూడి అంటాం. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా మా అనిల్ thanks చెప్పాలి. ఇంత పెద్ద సక్సెస్లో మా అందరినీ భాగస్వామ్యం చేసినందుకు తనకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. అలాగే ఈ సినిమా సక్సెస్తో తను ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది మాకు. సార్ చిరంజీవి సార్, మీ గురించి ఒక్క దెబ్బకు బాక్సులన్నీ బదలు కొట్టేశారు సార్, రికార్డ్ బాక్సులన్నీ బదలు కొట్టేశారు. అమలాపురం దగ్గర నుంచి అమెరికా వరకు హుక్ స్టెప్స్తో మొత్తం షేక్ చేశారు సార్. నిజంగా మీరు ఫ్యాన్స్కి మీకు ఇవ్వటం కదా సార్, మీరు ఫ్యాన్స్కి ఇచ్చారు సార్. అదే సార్, నేను ఆ రోజు థియేటర్లో ప్రీమియర్ షో చూసినప్పుడు అందరూ ఎంత ఎగ్జైటీగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, నిజంగా చిరంజీవి గారు ఇది కదా, మన చిరంజీవి గారు ఇది కదా అని చెప్పి వాళ్ళ సెలబ్రేషన్ చూస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషం వేసింది సార్. మీరు ఇంకా ఆ జనరేషన్ ఈ జనరేషన్ కాదు సార్, ఏ జనరేషన్ అయినా మీరే మా మెగాస్టార్ సార్. అలాగే మీతో స్పెండ్ చేసిన ప్రతిరోజు నాకు చాలా లైఫ్లో మర్చిపోలేని మెమరీస్ ఉన్నాయి సార్. మీరు నిజంగా ఒక విషయాన్ని ఎంత పాజిటివ్గా మాట్లాడటం కానీ, ఒక చిన్న టెక్నీషియన్ కూడా మీరు ఎంకరేజ్ చేసే విధానం అవ్వచ్చు, ఒక ఫ్యాన్స్కి మీరు ఇచ్చే గౌరవం అవ్వచ్చు, ఇవన్నీ చాలా మీ దగ్గర నుంచి అబ్జర్వ్ చేశాను సార్. చాలా చాలా thanks sir. Chiranjeevi గారిని ఎవరితోనైనా కంపేర్ చేయాలి అంటే అది చిరంజీవి గారితోనే చేయాలి, ఇంక వేరే ఆల్టర్నేటివే లేదు sir. Sir Venkatesh sir, thank you, thank you Venkatesh sir. మీరు ఎప్పుడులాగే చిన్న స్టైలిష్ పెర్ఫార్మెన్స్ అదరగొట్టారు సార్. కాకపోతే జనం అందరూ ఏంటంటే వెంకటేష్ గారు ఇంకా ఉంటే బాగుండు, ఇంకా ఉంటే బాగుండు అనే కోరిక మాత్రం జనాలు ఉండిపోయింది సార్. ఆ కాంబినేషన్ చూడాలి చూడాలని మా అనిల్ ఎప్పుడు అది ఫుల్ఫిల్ చేసేస్తాడని అనుకుంటున్నాం. Thank you sir, thank you, thank you, thank you Sahu గారు, thank you Susmitha madam, thank you.
Thank you అండి, thank you so much. మా రైటర్స్ టీమ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అండ్ హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్పేస్తూ.